Hyderabad Madhapur cyber towers వద్ద సైబర్ లైనర్ బస్సులను టీఎస్ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ ప్రారంభించారు. వైఫై సౌకర్యంతో కూడిన పది మిని ఏసీ బస్సులను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరికపూడి గాంధీ తదితరులు పాల్గొన్నారు. రాయదుర్గం మెట్రో స్టేషన్ నుండి వేవ్రాక్, జీఏఆర్, డిఎల్ఎఫ్ల వరకు సైబర్ లైనర్ బస్ సర్వీసులు నడవనున్నాయి. IT కంపెనీలకు శనివారం, ఆదివారం సెలవు సందర్భంగా సోమవారం నుండి శుక్రవారం వరకు ఈ సర్వీసులు సైబర్ కారిడార్లో నడవనున్నాయి.
ఎనేబుల్డ్ మినీ బస్సెస్ని IT కారిడార్లో మెట్రో రైల్ అనుసంధానంతో లాస్ట్ మైల్ కనెక్టివిటీగా ఈరోజు పైలట్ బేసిస్లో పది బస్సెస్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ పది బస్సెస్ కూడా డిఎల్ఎఫ్, నానక్రామ్ కూడా, జిఆర్ దగ్గర ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ దాకా ఈ బస్సు నడుస్తావు. ఎయిటీన్ సీటర్ బస్సు, వైఫై ఉంది, ఏసీ బస్సు. ప్రజలందరూ కూడా ఈ బస్సెస్ని యూజ్ చేసుకోవాలని చెప్పి నేను మరి మరీ కోరుతున్నాను. ఈ మెట్రో రైలు వాళ్ళతోనే అనుసంధానం చేయడం జరిగింది. ఈ యొక్క ఇనిషియేటివ్లో మన C S O Murali Varadarajan, L and T metro plus అదేవిధంగా ఋషి మన C M chief marketing officer metro rail చాలా ఇంట్రెస్ట్ తీసుకుని ఈ ఒక్క ప్రోడక్ట్ని లాంచ్ చేయడానికి బాగా సహకరించారు.
సోదరిమణులు కూడా ఉంటారు కాబట్టి, మా ఆడకూతురు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా సేఫ్ జర్నీ ఉంటుంది. వారు కూడా మంచిగా సేఫ్గా రక్షణగా వెళ్ళొచ్చు. దీనిలో దీన్ని తప్పకుండా ఉపయోగించుకుంటారని చెప్పి నాకు నమ్మకం ఉంది. దీనికి ఇప్పటి వరకు మా ఆర్టీసీ ద్వారా చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం మేము. ఇప్పుడిప్పుడే ఆర్టీసీ నష్టాల నుంచి గాడిన పడుతూ ఉన్నది. అందుకు తోడుగా ఈ ప్రాంతాల్లో కూడా ఈ బస్సెస్ ఈరోజు పది పెడుతున్నాం కాబట్టి అదనంగా ఇంకా పెట్టే అవసరం ఉంది ఉంటే తప్పకుండా పెట్టే ఏర్పాటు చేస్తాం మేము.